హైదరాబాద్ సాహితీ ఇన్ఫ్రా స్కామ్ బాధితులకు న్యాయం చేస్తామన్నారు సీసీఎస్ అడిషనల్ సీపీ రంగనాథ్. సాహితీ కేసులో పారదర్శకంగా దర్యాప్తు చేపడతామని తెలిపారు. సాహితీ ఇన్ఫ్రా స్కామ్లో దాదాపు 1800 కోట్ల మోసం జరిగిందన్న రంగనాథ్ స్పెషల్ టీమ్స్ ద్వారా కేసు దర్యాప్తు వేగవంతం చేస్తున్నామని వెల్లడించారు. ఇక ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆస్తులను అటాచ్ చేస్తామని అన్నారు. మోసపోయిన బాధితులు సీసీఎస్లో ఫిర్యాదు చేయొచ్చని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేసులను సీసీఎస్కు బదిలీ చేసేలా చూస్తామన్నారు. 2 నెలల్లో కేసును ఒక కొలికి తీసుకొస్తామని వెల్లడించారు.
సో దీంట్లో ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా పబ్లిక్ మనీ దీంట్లో ఫ్రాడ్ అవటం అనేది మనం చూసాము. దాదాపు ఐడెంటిఫై చేసిన మనీ వాళ్ళ దీని ప్రకారం దాదాపు 1500 నుంచి 1800 కోట్ల దాకా ఉందని చెప్పి వాళ్ళు బాధితులు వాళ్ళే అందరూ కూడా చెప్పడం జరిగింది. సో గత సంవత్సరం నుంచి జరుగుతున్న కేసెస్ అంతా కూడా మేము మొత్తం డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేస్తాము. దీనికి స్పెషల్ టీమ్స్ కూడా పెట్టి మొత్తం బాధితులకి న్యాయం చేసేటట్టు విధంగా చట్టపరంగా అంటే ఇవన్నింటిని కూడా ప్రాపర్గా ఈడీ వాళ్ళు కూడా దీని మీద కొంత ప్రాపర్టీస్ అటాచ్ చేశారు. ఆల్రెడీ మేము కూడా పోలీసు కూడా ఇక్కడ సిసిఎస్ నుంచి కూడా మేము కూడా అటాచ్ చేయడం జరిగింది. సో మేము ఈడీ వాళ్ళతో కూడా సమన్వయం చేసుకుంటూ ఇంకా ఇతర ఏజెన్సీస్ ఎవరవుతున్నారో అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ చట్ట ప్రక్రియని జాగ్రత్తగా వాడుకుంటూ మేము చట్ట పరిధిలో ఈ అంతా కూడా ఈ ప్రాసెస్ని అంతా కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి.